కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా బెజ్జూరు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ చైర్మన్ కురిసింగే ఓంప్రకాష్, డైరెక్టర్ రాచకొండ శ్రీవర్ధన్లో మాట్లాడుతూ మొత్తం సభ్యులు ఒక వెయ్యి ఎనిమిది వందల తొంభై ఎనిమిది, రావాల్సిన రుణమాఫీ పన్నెండు కోట్లు, ఇప్పటి వరకు వచ్చిన రుణమాఫీ సభ్యులు ఒక వెయ్యి యాభై ఎనిమిది మందికి ఆరు కోట్ల రుణమాఫీ జరిగిందన్నారు. ఇంకా మిగిలిన సభ్యులు ఎనిమిది వందల నలభై ఉన్నారన్నారు. వీరికి సాంకేతిక కారణాల వల్ల రాలేదని, అవి కూడా త్వరలో అవుతాయని చెప్పారు.
సంఘం యొక్క స్థితిగతులు తెలుసుకోవడానికి అంత దూరం నుంచి వచ్చిన విలేకరులకు అందరికీ నా నమస్కారం. నేను కుర్సింగ ఓం ప్రకాష్, పిఎస్సిఎస్ బెజ్జూర్ చైర్మన్ని. విషయం ఏంటంటే మా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసింది, హర్షించదగ్గ విషయం. ఇక్కడ మా దగ్గర పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది మందికి పన్నెండు కోట్ల రుణాలు వచ్చింది. ఇప్పటి వరకు వచ్చింది ఒక వెయ్యి యాభై ఎనిమిది. దాంట్లోకి వెళ్ళి ఎనిమిది వందల నలభై ఏమో రెండు లక్షల పైన ఉన్నోళ్ళు ఉన్నారు. తర్వాత దీర్ఘకాలిక రుణాలు నాలుగు వందల ముప్పై ఆరు మంది. నేను ఈ సంవత్సరం కొన్ని టెక్నికల్ ప్రాబ్లం వల్ల రుణం ఇవ్వలేకపోయాను, ఎరువులు ఇవ్వలేకపోయినాం. ఇప్పటి వరకు మేము రుణమాఫీ రెండు వందల ఎనభై ఒక మందికి మేము రుణమాఫీ చేసాం, ఇచ్చినాం. నూట నలభై నూట నూట నలభై ఆరు మంది ఏమో ఇప్పుడు ఆన్లైన్ కొట్టున్నది. రెండు వందల ఎనభై ఇచ్చిన అయితే మిగిలిన రెండు వందల అరవై ఐదు వీటికి కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, రెండు లక్షల పైన ఉన్నాయి. అయితే ఈ విషయం ఏంటంటే ఇలా వస్తుందా రాదా అది ప్రభుత్వం తెలుసు. ప్రభుత్వం ఏం చేసిందంటే గతంలో ఇదివరకు పది పదిహేను సంవత్సరాలు అవుతుంది ఇది రేషన్ కార్డు యొక్క రేషన్ కార్డు పట్టుతోటి ఇంట్లో ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములు ఉంటే వేరే ఇల్లు ఈ రుణం వాళ్ళకి వర్తింపజేస్తలేదు. అయితే ఇక ఈ ఈ కారణం వల్ల కొంత మారుమూల ప్రాంతం కాబట్టి రుణం అనేటటువంటిది రుణం రుణం ఇవ్వడానికి కొంత జాప్యం జరుగుతుంది. ఈ కారణం వల్ల రైతులు ఇక ఉన్న లీడర్లకు ఉన్న ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ తర్వాత ఎమ్మెల్యే కానీ చెప్పుకుంటే ఏదో జరుగుతుంది అన్నటువంటి వాళ్ళు ఇక్కడ వచ్చి ధర్నా చేయడం జరిగింది. వాళ్ళకు మేము రైతుల తరపున వచ్చి సరే వాళ్ళు మాకు సహకరించినందుకు వాళ్ళకు కూడా మేము సహకారం చేస్తూ వాళ్ళకి నమస్కారం చేస్తున్నాం. ఈ విషయం ఏంటంటే మేము ఖచ్చితంగా ఈ రుణమాఫీ అమలు చేయడానికి కొంత ఆన్లైన్ ప్రాబ్లం ఉన్నది. ఇక్కడ రెండు వేల పదిహేడు నుండి ఆన్లైన్ చేయలేదు, గత సీఓ కానీ గత పాలకవర్గం కానీ ఆన్లైన్ చేయలేదు కాబట్టి ఈ ప్రాబ్లం ఇక్కడ ఏర్పడ్డది. నేను కానీ మా సీఓ కానీ మేమంతా ఇన్ఛార్జి, మేము పాలకవర్గం కొత్తగా వచ్చినాం. మాకు ఈ సొసైటీకి ఈ రుణమాఫీ అతని వాళ్ళ మాకు రుణమాఫీ అని తెలుస్తుంది. ఇదంతా కానీ ఈ గతంలో కూడా జరిగిన ఇష్యూ అంతా ముందుకు వచ్చింది కాబట్టి మేము ఈ కొంత జాప్యం జరుగుతుంది. ఖచ్చితంగా ఎట్లైనా కష్టపడి ఈ ఈ రుణమాఫీ కంప్లీట్ చేసేస్తాం. విషయం విషయం ఏంటంటే ఈ రెండు లక్షలకు రెండు లక్షల యాభై వేల నుండి ఉన్నోళ్ళంతా ఇక్కడ ఆదివాసులు, ఎస్సీలు, బీసీలు ఉన్నారు. ఈ రెండు లక్ష ఎనిమిది వందల నలభై నలభై మంది మా దగ్గర రుణమాఫీ కాలేదు, వాళ్ళకి లిస్టు రాలేదు. ఈ దీంట్లో ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసే విధంగా గవర్నమెంట్, మాది ఒకటే సొసైటీ కాదు, ఇట్లా రెండు మూడు సొసైటీలు ఉన్నాయి. ప్రతి సొసైటీలో ఒక ప్రాబ్లం ఉన్నది. ముఖ్యంగా ఇంకో ప్రాబ్లం ఏంటంటే, మేము పది సంవత్సరాల నుంచి ఒక రైతుకు రుణం ఇవ్వలేదు. సభ్యుడు అయింది, ఇక్కడ పదివేలు తీసుకొని అట్లనే ఉన్నాడు. ఆయనకి ఈ మధ్యలో వేరే ఎస్బీఐ కానీ ఐసిఐసిఐ కానీ హెచ్డిఎఫ్సి కానీ ఈ మారుమూల ప్రాంతం వరకు వచ్చి మేము ముప్పై ఐదు వేలు రూపాయలు ఇస్తే ఒక ఎకరానికి వాళ్ళు అరవై డెబ్బై వేలు ఇస్తారు. వాళ్ళ దగ్గర ఆ నోటీస్ సర్టిఫికేట్ అడుగుతలేము, ఏం లేదు. కేవలం కొంత వన్ బి అని పాని కొంచెం ఇచ్చేస్తారు. ఇక్కడ మా బ్యాంక్ వాళ్ళు ఏం చేస్తానంటే ఖచ్చితంగా పాస్బుక్ పెట్టుకుంటారు. ఇది ఇది రైతుకు సహకరించుడు కాదు, రైతును ఇబ్బంది పెట్టే విషయం. నేను ఒక చైర్మన్గా చెప్తాను, ఆ పాస్బుక్లు పెట్టుకోకుండా ప్రభుత్వం యొక్క నామ్స్ ఎట్లా ఉన్నాయి దాని ప్రకారమే చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం.